Hi, welcome back to Ganesh World YouTube channel friends. Friends, ఏంటంటే ఈరోజు వీడియో అనేది ఏంటంటే ఓన్లీ కాకినాడలో ఉన్న వాళ్ళకి మాత్రం గురించే అనేది వీడియో చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ వీడియోలో అనేది ఓన్లీ వాళ్ళ గురించి ఇంప్రెషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు అయితే వీడియోకి తెలిపోదామండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది కూడా మనల్ని వాట్సాప్ మెసేజెస్ కానీ లేదంటే కామెంట్స్ కానీ అడుగుతున్నారు, భయ్య పేరు ఎంత భయ్య అంటే లవ్ బర్డ్స్ పేరు ఎంత భయ్యా, లేదంటే లవ్ బర్డ్స్ మీరు సేల్ చేస్తలేదు చాలామంది అడుగుతున్నారు. కానీ ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇది సమ్మర్ సీజన్ అండి. సమ్మర్ సీజన్ ఏంటంటే లవ్ బర్డ్స్ అనేది ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీ కూడా చనిపోతూ ఉంటాయి ఎండకనేది ఈ బాక్సుల్లో కానీ లేదంటే కేసుల్లో కానీ. ఒకవేళ మనం ఎవరిని ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు అనేది పర్ఫెక్ట్గా కేర్ చేస్తారని ఒక డౌట్ అనేది ఉండిపోతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే సమ్మర్ సీజన్ అనేది సాధారణంగా అనేది బజ్జీస్ అనేది అదే బజ్జీస్ అనేది లవ్ బర్డ్స్ అనేది ఒకటే కాబట్టి వీటిలో అనేది సేలింగ్ అనేది చాలామంది కూడా ఆపేస్తారండి. ఒకవేళ సేలింగ్ చేయాలంటే కస్టమర్ దగ్గర రావడం కానీ లేదంటే మనం కానీ కస్టమర్ దగ్గరికి వెళ్ళడం కానీ జరుగుతుందండి. బట్ నేనేంటంటే సమ్మర్ సీజన్ అనేది లవ్ బర్డ్స్ అనేది సేలింగ్ అయితే ఆపేయడం జరిగిందండి. కానీ చాలామంది మెసేజ్ చేయడంతో మనం అనేది ఇప్పుడు అయితే సమ్మర్ సీజన్లో ఇప్పుడు నా దగ్గర లవ్ బర్డ్స్ మీకు చూపిస్తాం కదండి, ఈ లవ్ బర్డ్స్ అన్నీ కూడా సేలింగ్ అయితే ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. బట్ ఏంటంటే ఈ సేలింగ్ అనేది ఓన్లీ కాకినాడలో ఉన్న వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే నేను అనేది కాకినాడలో ఉన్నారనుకోండి వాళ్ళకి నేను డైరెక్ట్ ఇచ్చేస్తాను. ఎందుకంటే వన్ అవర్ లేదంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే పావు గంట అలా ఈ టైంలో అయితే మన కాకినాడ దగ్గర ఉన్న వాళ్ళకి ఏంటంటే బజ్జీస్ చేతులు మారుతాయి కాబట్టి వీటికి అనేది ఎండ దెబ్బ తగలదు. నెక్స్ట్ నేను ఒకవేళ వెళ్ళవడం కానీ లేదంటే కస్టమర్ అనేది వచ్చి తీసుకోవడం కానీ జరుగుతుందండి. కానీ అలా కాకుండా మనం ట్రాన్స్ఫర్ అనేది చేసాం అనుకోండి, బజ్జీస్ అనేది ఒకవేళ వడదెబ్బకు కానీ లేదంటే తీసుకెళ్ళే వ్యక్తి అనేది ఒకవేళ ఏం జరిగినా సరే ఇప్పుడు మనం బజ్జీస్ ఎక్కడి నుంచి పంపిస్తామండి. బట్ బజ్జీస్ అనేది ఏంటంటే మీకు అనేది సేఫ్టీగా మీ చేతికి వచ్చినంత వరకు కూడా దాని బాధ్యత నాదే కాబట్టి ఇక నాకు అనేది ఏంటంటే మనీ ఇంపార్టెంట్ కాదు. మనీ ఏంటంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ అంటే బజ్జీ అండి. ఒకవేళ బజ్జీ ట్రావెలింగ్లో చనిపోయింది అనుకోండి, మెయిన్ డబ్బుల కంటే మనకు అనేది బజ్జీ కోల్పోతామని చెప్పేసి అయితే బయటకు అనేది మన సేలింగ్ అయితే ఆపేసాం. ఒకవేళ ఎవరికైనా కాకినాడలో పీపుల్ ఎవరైనా వీడియోస్ చూస్తే డెఫినెట్గా మన కాకినాడలో ఉన్న వాళ్ళకైతే మన లవ్ బర్డ్స్ అయితే సేల్ చేస్తామండి. కానీ మినిమం టూ పేర్స్ తీసుకోవాలండి మన దగ్గర. సింగిల్ పేరుకి అనేది ఏంటంటే నేను ప్రత్యేకంగా అనేది మీకు తీసుకొచ్చి అనేది కొంచెం కష్టమండి. మ్యాక్సిమం భయ్య మాకు టూ పేర్స్ కావాలంటే మీరు అనేది వచ్చి తీసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు అనేది నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు లాస్ట్లో ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్కి అనేది మీరు అనేది మీరు అనేది మెసేజ్ చేస్తే నేను అనేది వీటికి అనేది మీకు ఇప్పుడు వీడియో చూస్తున్నా కదండి, మీరు వీడియో అనేది చిన్న ఫోటో అనేది క్యాప్ చేసి భయ్య మాకు ఎలా రెండు కావాలి ఎలా రెండు కావాలని చెప్పి మీకు ఇస్తాను. నెక్స్ట్ ఇంకో ఇంప్రెషన్ ఏంటంటే మీకు అనేది వీడియోలు అనేది ఇందులో అన్నీ కూడా బీడింగ్ పేస్ అయితే కాదండి. ఈ ఇందులో ప్రతి బజ్జీకి కూడా టూ మంత్స్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటాయి, అంటే రెండు నెలల పదిహేను రోజులు అయితే ఉంటాయండి. అంత మించి బీడింగ్ పేరు అయితే కాదు. బీడింగ్ పేరుకి అనేది మీకు అనేది సిక్స్ మంత్స్ దాటిన తర్వాత దాన్ని బీడింగ్ పేరు అని అంటామండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది బీడింగ్ పేస్ అయితే కాదు, ఓన్లీ చిక్స్. కానీ చిక్స్ కూడా ఇప్పుడు మీకు అక్వేరియం షాప్స్లో కానీ లోకల్ లోకల్ అక్వేరియం షాప్స్లో కానీ లేదంటే పెట్ షాప్స్లో కానీ ఇవే మీకు ఎక్కువ దొరుకుతూ ఉంటాయండి. బట్ అయ్యే నా దగ్గర అయితే ఉన్నాయండి. అలాగేంటంటే మన దగ్గర హోమ్ బీడింగ్ కాబట్టి మీకు అన్ని ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఎటువంటి డౌట్ కూడా పడవసరం లేదు, మీకు ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, భయ్యా మాకు పలానా బజ్జీస్ కావాలంటే మీరు అనేది ఒక ఫోటో తీసుకొని అక్కడ మార్కెట్ నాకు పెడితే ఆ బజ్జీస్ అనేది ఒకవేళ మీరు లోకల్లో దగ్గరగా ఉంటే నేను తీసుకొచ్చడం జరుగుద్ది. లేదంటే మీకు నేను బాగా దూరంగా ఉంటే నేను ఒక లొకేషన్ చెప్తాను, ఆ లొకేషన్ మీరు వచ్చి తీసుకోవడం అయితే పర్లేదండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు భయ్య మీ ఫామ్ ఎక్కడ, నేను ఇంటికి వచ్చి తీసుకుంటా భయ్య అంటున్నారు. బట్ నాది ఫామ్ కాదండి, హోమ్ బ్రీడింగ్ అనేది ఓన్లీ ఇంట్లో మాత్రమే నేను చేస్తానండి. అందువల్ల చాలామంది కూడా ఏంటంటే నేను అనేది అడ్రస్ అనేది చెప్పట్లేదు, ఎందుకంటే ఇంట్లో కాబట్టి. నాది ఇంట్లో కూడా బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి, అంటే మా రూమ్ నుంచి అయితే లోనికి వెళ్ళాలి, అందువల్ల కస్టమర్స్ అనేది మామూలు డిస్టర్బెన్స్ అయితే ఉంటుందని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి అనేది ఎవరు కూడా మన అడ్రస్ అనేది పెట్టట్లేదు. బట్ అంటే కాకినాడ అనేది మీకు అడ్రస్ అనేది నేను చెప్తాను, ఒకవేళ బజ్జీస్ తీసుకుంటారు అనుకుంటే మాత్రం. అలాగే చాలామంది కూడా మీ దగ్గర బజ్జీస్ ప్రైస్ అనేది ఎలా ఉంటాయని అడుగుతున్నారండి. కానీ షాప్కి మనకనేది ఒక హండ్రెడ్ రూపీస్ కానీ హండ్రెడ్ రూపీస్ కానీ తేడాలు అయితే ఇస్తానండి మీకు అనేది. బట్ సూపర్ యాక్టివ్ ఉండి బజ్జీస్ మాకు మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది మేము అనేది. మీకు చూస్తున్నారు కదా ప్రతి బజ్జీ కూడా చాలా యాక్టివ్గా అయితే ఉంది మీకు అనేది. మీకు కళ్ళ ముందు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయితే అవుతుంది, ఈ టైంలో మీకు వీడియో అనేది తీయడం జరుగుతుందండి. చూస్తున్న కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కంపల్సరీ కూడా వాట్సాప్ అయితే మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా మీకు అనేది ఇట్లా ప్రైజెస్ పెడతాను. నెక్స్ట్ ఏంటంటే మ్యాక్సిమం టూ పేర్స్ తీసుకుంటాం భయ్య అనే వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. వన్ పేరుకి అనేది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ నేను మీ దగ్గర తీసుకొచ్చినా మీ దగ్గర తీసుకొచ్చినా సరే టైం వేస్ట్, ఎందుకంటే ఆ లోకల్ అక్వేరియం షాప్స్ అనేది మీరు తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఒక పేరు గురించి మీరు అంత దూరం నుంచి రావడం అనేది నాకు చాలా ఇబ్బంది. ఎందుకంటే నా సబ్స్క్రైబర్ అనేది అంటే ఒక పేరు కోసం అంత దూరం నుంచి రావడం, నెక్స్ట్ సమ్మర్ సీజన్, నెక్స్ట్ అంటే కొంతమంది అనేది ఎక్కువ అనేది మార్నింగ్ టైంలో అందరూ వర్క్ వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఈవినింగ్ టైంలో కూడా చాలామంది బిజీగా ఉంటారు. ఎక్కువ చాలామంది ఏంటంటే నేను ఒకప్పుడు ఫిషెస్ సేల్ చేసినట్టు అంటే చాలామంది మధ్యాహ్నం టైంలో వచ్చారు. బట్ సమ్మర్ సీజన్ అనేది మీరు అంత దూరం నుంచి రావడం అనేది నాకు కొంచెం బాధ ఉంటుంది కాబట్టి మీ ట్రావెలింగ్ వేస్ట్, నెక్స్ట్ అవన్నీ వేస్ట్. ఎందుకంటే లోకల్ అనేది చాలా అక్వేరియం షాప్స్ ఉన్నాయి, చాలా పెట్ షాప్స్ ఉన్నాయి, అక్కడ తీసేసుకోవచ్చు. లేదు భయ్యా టూ పీస్ మేము తీసుకుంటాం, మాకు కొంచెం బాగా నచ్చాయి బజ్జీస్ అనేది, అంటే ఫుల్ యాక్టివ్గా ఉంటాయి కదా భయ్యా, ఎందుకంటే హోమ్ బ్రీడింగ్ అనేది మాకు కావాలంటే మాత్రాన డెఫినెట్గా రాండి. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, షాప్ బజ్జీస్కి మన బజ్జీస్కి చాలా తేడా అయితే ఉంటుంది. షాప్ బజ్జీస్ అనేది లోకల్ బజ్జీస్ అయితే కాదు, బయట చెన్నై నుంచి అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి వస్తూ ఉంటాయండి అనేది. అంటే నేచర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. బట్ మనది అనేది అంటే లోకల్ బ్రీడ్ కాబట్టి మీకు అనేది మీ దగ్గర ఈజీగానే సర్వే అవడానికి అయితే అవుతుందండి కంపల్సరీ కూడా. అలాగే అంటే ప్రతి వీడియోలో మనం చెప్పేది ఏంటంటే ఇది సమ్మర్ సీజన్ కంపల్సరీ బజ్జీస్ కానివ్వండి, బజ్జీస్ అండ్ లవ్ బర్డ్స్ రెండు ఒకటే కాబట్టి ఈ లవ్ బర్డ్స్ అనేది డెఫినెట్గానే మీరు మార్నింగ్ ఈవినింగ్ నెక్స్ట్ అంటే కంపల్సరీ వాటి బౌల్ అనేది వాటర్ ఉండేలా చూసుకోండి. అలాగే ఫుడ్ కూడా టైం టు టైం ఇచ్చుకోండి. నెక్స్ట్ ఈ వాటర్ కూడా మధ్యాహ్నం టైంలో హీట్ అవుతుంది లేదని చెప్పేసి ఒకవేళ మీరు వర్క్ వెళ్ళిపోతే ఇంట్లోనే లేడీస్ ఎవరైనా ఉంటే మాత్రాన వాళ్ళకి కూడా చెప్పండి, కొంచెం చెక్ చేసుకోమని వాటర్ అనేది, ఎందుకంటే అవి వేడి వాటర్ అనేది తాగలే కాబట్టి దయచేసి మీరు మరీ మరీ కూడా వాటర్ అనేది వంద సార్లు మీకు చెప్పడం కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే నా తరపు నుంచి అనేది బజ్జీస్ పెంచే వాళ్ళకి అనేది బాధను అర్థం వద్దు. ఒక బజ్జీ చనిపోతే ఆ బాధ అనేది ఓన్గా బాగా పెంచుకున్న వాళ్ళకైతే అర్థం వద్దండి ఆ బాధ అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీ కూడా వీడియో ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ వీడియోస్ మీరు ఫస్ట్ నుంచి అయితే కంపల్సరీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా రాబోయే వీడియోస్ కూడా మీరు చూస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి. Okay friend, thank you watching.